ఏపీలో Congress పట్టు సాధించే ప్రయత్నాలు ప్రారంభించింది. పీసీసీ చీఫ్గా షర్మిలకు బాధ్యతలు కేటాయించింది. Sharmila పార్టీ పగ్గాలు స్వీకరించిన మరుక్షణమే ముఖ్యమంత్రి జగన్ను రాజకీయంగా టార్గెట్ చేశారు. చంద్రబాబు పైన విమర్శలు చేశారు. Sharmila విమర్శలను వైసీపీ ముఖ్య నేతలు కౌంటర్ చేశారు. సీఎం జగన్ తాజాగా ఉరవకొండ సభలో Sharmila పేరు ప్రస్తావించకుండానే రాష్ట్రాన్ని విడదీసిన పార్టీలో చేరిన చంద్రబాబు అభిమాన సంఘాలు అంటూ కామెంట్ చేశారు. దీని ద్వారా Sharmila ఏపీలో తనకు వ్యతిరేకంగా చంద్రబాబుకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే అభిప్రాయం కలిగేలా వ్యాఖ్యలు చేశారనే వాదన వినిపిస్తుంది. తాజాగా విశాఖలోనూ Sharmila మరోసారి సీఎం జగన్ చంద్రబాబును టార్గెట్ చేశారు. ఏపీలో కుమ్మక్కు రాజకీయాలు జరుగుతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో వైసీపీ, TDP కుమ్మక్కయ్యాయని మండిపడ్డారు. TDP అధినేత చంద్రబాబువి కనిపించే పొత్తులు అని, వైసీపీ అధినేత సీఎం జగన్వి కనిపించని పొత్తులు అని విరుచుకుపడ్డారు. బీజేపీతో వైసీపీ, TDP సంబంధాలు కొనసాగిస్తున్నాయని చెబుతున్న Sharmila ఎక్కడా బీజేపీకి మిత్రపక్షంగా ఉన్న Pawan Kalyan పేరు ప్రస్తావించకపోవడం ఇప్పుడు ఆసక్తికరంగా కనిపిస్తుంది. పవన్ ఇటు చంద్రబాబుతో పొత్తు కొనసాగిస్తూనే అటు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. బీజేపీకి ప్రత్యక్ష మిత్రుడిగా ఉన్న పవన్ పైన Sharmila ఎలాంటి విమర్శలు చేయలేదు. తమ పార్టీ అధినేత పైన ఎవరు విమర్శలు చేసినా TDP నేతలు వెంటనే స్పందిస్తారు. కానీ Sharmila విమర్శలపైన మాత్రం ఇప్పటి వరకు TDP నుంచి సమాధానం లేదు. అదే సమయంలో అసలు పవన్ పైన Sharmila ఎలాంటి విమర్శలు చేయటం లేదు. గతంలో పవన్ సైతం ప్రత్యేక హోదా కోసం కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ప్రస్తావన చేయటం లేదు. ఇక ఇప్పుడు జగన్ లక్ష్యంగా సాగుతున్న ఎన్నికల రాజకీయంలో Sharmila శైలిపైన విశ్లేషణలు మొదలయ్యాయి. ఇప్పటి వరకు Sharmila విషయంలో ఆచితూచి స్పందించిన వైసీపీ ఇప్పుడు ఇతర పార్టీల తరహాలోనే కౌంటర్ అటాక్ ప్రారంభించింది. పవన్ను Sharmila విమర్శించకపోవటం పైన చర్చ జరుగుతుంది.